మనం ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. ఇలాగా స్టవ్ వెలిగించుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకున్న తర్వాత
పనిచేవా?
పేరు బాబు ఇది లగెట్టు.
మాట్లాడు బా
అమ్మ నీసు పళ్ళు గట్ట
బాణం వేసుకుని బాణంలో బాణం వీటెక్కిన తర్వాత ఒక రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి.
లేదు. శివండిదా?
ఆనియన్స్ ఇలాగా కటింగ్ చేసుకోవాలి. నేను అయితే మిక్సీ ద్వారా కటింగ్ చేసుకున్నాను. కటింగ్ చేసుకున్న ఆనియన్స్ ఆయిల్ అనేది వీటెక్కింది. వీటెక్కిన తర్వాత ఈ ఆనియన్స్ వేసుకోవాలి. ఇలాగా
దేవుడి బూర్లు అయ్యి
ఆనియన్స్ వేసుకోవాలి.
చాలా నీట్గా ఉన్నాయి. చెప్తాను. నీసులేంటి? నీసులేంటి?
ఆనియన్స్ వేసుకుని ఇలా కలుపుకోవాలి. ఆనియన్స్తో పాటు రెండు మిర్చి, ఒక రెండు మిర్చి మిర్చి వేసుకున్న తర్వాత బాగా బాయిల్డ్ అవ్వాలి. ఇది
బాయిల్డ్ వేయించుకోవాలి. గోల్డ్ కలర్ ఫ్లేమ్ బా.
వేసిన ఆనియన్స్ అన్నీ కూడా ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేగించుకోవాలి. చూడండి, ఇలా బాగా వేగించుకోవాలి.
నన్ను అడిగావు.
ఆ పక్కన వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నాను. అమ్మ కట్టే.